హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే కొంచెం సంతోషంగా, కొంచెం బాధగా ఉన్నాము. బాధగా ఎందుకంటే లతకు అలా అవ్వడం వల్ల. సంతోషం ఏంటంటే లతకు అలా అయిందని మీరు చాలా విచారిస్తున్నారు కదా, మా కోసం చాలా ఆలోచిస్తున్నారు. దానికోసం కొంచెం మనశ్శాంతిగా ఉందండి. ఏం లేదు, లతకు బాగానే ఉందంట, కానీ బేబీకి ఎలా ఉందనేది చెప్పలేదు ఫ్రెండ్స్. మీరు జర ఎంకరేజ్ చేయండి మన ఛానల్ని. వీడియో చూడగానే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో, కొత్తగా వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి, ఎలా ఉందనేది మీ అభిప్రాయాలను పంచుకోండి ఫ్రెండ్స్. ఇంకా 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 ఎపిసోడ్ ఎలా చేయాలనేది కూడా కామెంట్ చేయండి. శ్రీధర్ గురించి అయితే హరిత చాలా గట్టిగా నిర్ణయం తీసుకుంది. ఏం చేయబోతుంది అనేది కూడా కొంచెం సస్పెన్స్లో ఉంది. ఏం చేయాలనుకుంటుందో హరితనే చెప్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే శ్రీధర్ హరితది హైలైట్గా ఉండబోతుంది. మీరు ఇంకా ఎంకరేజ్ చేస్తే ఇంకా ఇంకా బాగుండబోతుంది ఫ్రెండ్స్. చూస్తూ ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. మేమైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మీ కామెంట్లు చూసి. చాలా చాలా thanks అండి అందరికీ మరోసారి.
లతకు అలా కావడం విచారంగానే ఉంది ఫ్రెండ్స్. అలాగే మీరు చూస్తూ మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా thanks. మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్తగా వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందనేది కామెంట్ ద్వారా మాకు తెలుస్తుంది.
పాపం లతక్క ఏ పాపం చేసిందని వీడు ఇలా వెంటాడుతూ వేధిస్తున్నాడు. లతక్కకి ఇప్పుడు ఎలా ఉందో ఏమో. గంగక్క వెళ్ళిండొచ్చు, నిన్ననే వెళ్తానని చెప్పింది లైవ్కి వచ్చినప్పుడు. వెళ్ళిందో వెళ్ళలేదో, ఈ దరిద్రుడు నన్ను పోనిస్తాడో లేదో తెలీదు. కానీ ఎలాగైనా వెళ్ళాలి, లతక్కని చూడాలి. మీకు కూడా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ లతక్కని చూడాలని. లతక్క చాలా మంచిది తెలుసా. అసలు ఆమెకే ఇలా ఎందుకు జరుగుతుందో అర్థం కావట్లేదు. ఏం జరుగుతుందో చూడాలి మరి. లతక్క కడుపులో పెరుగుతున్న బిడ్డకి ఏమైనా ప్రమాదం జరిగిందా, బాగుందా అనేది ఇప్పటి వరకు ఏ విషయం తెలియలేదు. ఇంకా బావగారికి ఫోన్ చేద్దామన్నా ఏమో ఏ సిచ్యువేషన్లో ఉంటారో ఏమో తెలీదు, అందుకే కాల్ చేయట్లేదు. కాల్ చేస్తే తెలిసేదేమో ఎలా ఉన్నదనేది. లతక్క కడుపులో పెరుగుతున్న బిడ్డకి లతక్కకి ఏం అవ్వకూడదని దేవుణ్ణి వేడుకుందాం ఫ్రెండ్స్ మనం అందరం.
హరిత!
ఎవరు?
ఏంటరిత, నన్ను నా గొంతును కూడా మర్చిపోయావా?
అయ్యో స్వీటీ, సారీ. ఎన్ని రోజులకే ముఖం బంగారం అయిందే స్వీటీ. హోయ్ స్వీటీ వచ్చేసింది, మళ్ళీ స్వీటీ వచ్చేసింది. ఓయ్ ఓయ్ స్వీటీ వచ్చేసింది. అబ్బా నాకు చాలా సంతోషంగా ఉంది. అబ్బా స్వీటీ మళ్ళీ వచ్చేసావు, చాలా సంతోషంగా ఉంది.
చాలు చాలే నీ సంబరం. ఇంకా నేను వచ్చింది చూసి సంబరాలు చేసుకుంటున్నావు కానీ నా మీద నీకు అసలే ప్రేమ లేదే, ఫోన్ లేదు, ఏం లేదు, నేనున్నానా పోయినానా అనేది కూడా నీకు లేదు.
సారీ స్వీటీ, నీకు ఫోన్ చేయలేకపోయానే. ఇంట్లో సమస్యలు ఒకటి కాకుంటే ఒకటి తల మీద వచ్చి టప్పా టప్పా పడుతూ ఉంటే నేను ఎక్కడ కోలుకున్నాను చెప్పు.
అదేంటి స్వీటీ అలా నవ్వినావేంటే విలన్ లాగా? సరే కానీ ఇట్లా కూర్చో, కూర్చొని మాట్లాడదాం. ఎంతసేపు నిల్చుంటావు? కూర్చో కూర్చో. పోనీలే, ఇక మన స్నేహం గురించి పక్కకు పెట్టు. కానీ నేను దూరం వెళ్ళడం వల్ల నువ్వు నన్ను మర్చిపోయావో ఏంటో ఇక దేవునికి ఎరక. కానీ నువ్వు ఇక సమస్యల నుంచి బయటపడ్డట్టున్నావుగా, సంతోషంగా ఉన్నట్టు అనిపిస్తున్నావు. లేదే, జీవితాంతం బతికున్నంత కాలం ఈ సమస్యలు పోవు. నేను పోయినంత వరకు సమస్యలు ఎక్కడ పోతాయి? కానీ నువ్వు మంచిగున్నావా? అన్నయ్య వచ్చాడా దుబాయ్ నుంచి? ఆ వచ్చాడే, హైదరాబాదే వచ్చాడు అన్నయ్య. 2 నెలలు ఉన్నాడు మీ అన్నయ్య. ఇక వెళ్ళిపోయాడు మళ్ళీ దుబాయ్కి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము. ఆడ ఇంకా ఇల్లుంది కదా మాది కూడా సపరేట్గా, ఆడనే ఉన్నాము 2 నెలలు. పిల్లల్ని గురించి ఇక ఎంజాయ్ చేసినాము. అక్కడిక్కడ టూర్లు వెళ్ళినాము. వెళ్ళి మళ్ళీ ఇక ఊరికే వచ్చేస్తానని చెప్పి వచ్చిన. మళ్ళీ నాకు ఊళ్ళో లేకపోతే మనసుకు పట్టదు. ఆ సిటీ వాతావరణం అస్సలు నచ్చదు నాకు. ఈ ఊరు వాతావరణమే ఎక్కువ ఇష్టం. అన్నయ్యను దూరం ఉంచి నువ్వేం సాధిస్తావే? సంపాదించింది చాలు, ఇంకా వచ్చేయమని చెప్పరాదే. అలా అనుకుంటే ఉన్నప్పులు ఎలా తీరుతాయి? ప్లాన్ ప్రకారం నడవాలి. రేపు పిల్లలు పెద్దగా అయితే వాళ్ళ ఫీజులు కూడా అన్ని పెద్ద పెద్దగానే ఉంటాయి అమ్మ రేంజ్. ఇంటి దగ్గర ఉండి మీ అన్నయ్య ఏమైనా గుడ్లు పెడతాడా? లేకపోతే రేపు చిప్ప పట్టుకొని ఆ గుళ్ళ దగ్గర అడుకొని తినాలి ఇంకా. ఓకే కానీ శ్రీధర్ ఏమన్నా మారాడా? అలాగే ఉన్నాడా? ఏం మారలేదే, అట్లనే ఉన్నాడు. లత అని తెలుసు కదా, లతక్క వెంట పడ్డాడు ఇప్పుడు పాపము. ఆమెను అస్సలు ఊపిరి చల్పనీయట్లేదు. ఆమెకు లేని లేని సమస్యలు తెచ్చి పెడుతున్నాడే వీడు. అసలు ఉండలేను పోలేను అన్నట్టుంది పరిస్థితి. ఎలా చేయాలో ఏమో అర్థం కాకుండా ఉంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామని అనిపిస్తుంది ఒక్కోసారి. ఆ లత తెలుసు, రాజాని పెళ్లి చేసుకుందన్నారు, ఆ లతనేనా? అవునే, ఆ లతనే. పాపము రాజాని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉందనుకునే సమయంలోనే వీడిట్ల ఎంటబడి ఆమెను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడే. అయ్యో, మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వనుంటివే, ఎందుకు ఊరుకున్నావు? ఏమివ్వనే, ఒక దిక్కు తాళి కట్టిన భర్త, ఏం చేయాలో చెప్పు. లోపల వాని గురించి అన్నీ ఆలోచిస్తూ ఉన్నాను, చెయ్యాలి అనుకుంటున్నాను. ఇంకా అన్నిటికీ తెగించాను. ఇక ఇప్పుడైతే మొత్తం వాని మీద ఒక నిఘా వేసి ఉంచాను. అన్నిట్లో దొరికిన తర్వాత అన్ని తీసుకెళ్ళి అక్కడ ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతా వాడికి ఫిట్టింగ్. అయ్యో, ఎన్ని రోజులు ఇట్లా భరిస్తూ ఉంటావు చెప్పు? పెళ్ళైన నుంచి కూడా ఇదే తంతు ఉంది మీ ఇద్దరిది. వాయమ్మో, ఏ ఆడదాన్ని చూసినా ఇలా అలా అనుకుంటా వెంటబడుతూ ఉంటే ఏదో ఒక రోజు ఇలా బుక్ అయిపోతాను, నా పేస్ అవుతుందని చెప్పి అర్థమైతలేదా అయ్యే వాడికి? వాడికి ఏం అర్థం కాదన్నట్టు లేదే, అన్నీ అర్థమవుతాయి. వాడు చేసేదే పోలీసు ఉద్యోగము. వాడికి ఎలాంటి రియాక్షన్ ఎదురవుతుంది అనేది వాడికి తెలియకుండా ఉంటుందా? కానీ చేసేటి మాత్రం అన్ని పనులు చేస్తాడు. మళ్ళీ నీకో విషయం తెలుసాయే, ఒకరోజు నా దగ్గరకు వచ్చి వార్నింగ్ ఇచ్చిండే.
నువ్వు హరితకు మొత్తం అన్ని విషయాలు చెప్తున్నావు కదా, నేను ఆడ పోయి షాప్లో నిలబడ్డది, ఒక ఆమెతో మాట్లాడింది, ఇంట్లో పోతున్నది, ఇదంతా నువ్వు ఎందుకు గమనించినావు? గమనించిందని ఉండలేక మళ్ళీ హరితకి ఎందుకు చెప్పినావు? నువ్వు మళ్ళొకసారి ఇలాంటి పనులు చేసావంటే నీ మొగుడు దుబాయ్కి వెళ్ళిపోయిండు కదా, నిన్ను కూడా దుబాయ్కి పంపించేస్తా, లేదంటే పైకి పంపించేస్తా అని చెప్పి వార్నింగ్ ఇచ్చిండు వచ్చి. అవునా, నీ దగ్గరికి కూడా వచ్చిండా? నువ్వు నా ఫ్రెండ్ అని తెలిసి కూడా నీకు నీ దగ్గరకు వచ్చి వార్నింగ్ ఇచ్చిండంటే వాడు ఎంత ఎదవ చూడు. వాడు ఎదవని అందరికీ తెలిసిందేనే, నీకే లేటుగా తెలిసింది అంతే. అదే కదనే, అందరి తర్వాత నాకు తెలిసింది. దురదృష్టం ఏంటంటే పెళ్ళి కాకముందు తెలిసినా అయిపోయేది. నేను వాడిని ఇష్టపడి పెళ్లి చేసుకొని వేస్ట్గా తప్పు చేశానే. పోనీలే, ఇక ఇప్పటి నుంచి వాడి మీద ఒక నిఘా వేసి అన్ని రికార్డ్ చేసి నువ్వు అన్నట్టు పని చేసేసే ఇక. ఎవ్వరికి వినడు వాడు. ఆయన పై ఆఫీసర్లకు చెప్తేనే చెప్పినట్టు వింటాడు. వాళ్ళ డాడీకి కూడా భయపడతాడు అంటున్నావు కాబట్టి వాళ్ళ డాడీతో చెప్పు ఈ విషయము, పై ఆఫీసర్లకు చెప్పు. పోతే ఉద్యోగం పోతే అంతే, ఇంకేముంది, వాడైనా మారుతాడు ఉద్యోగం పోయింది దాంతో పాటు. మరేమైంది ఇప్పుడు? లత జీవితం అంత మంచిదేనా? పెళ్లి చేసుకొని రాజాతో హ్యాపీగా ఉందా? ఏం హ్యాపీగా ఉండడమో ఏమోనే, పాపం రెండోసారి ఇప్పుడు యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్లో ఉంది. మొన్ననే ప్రెగ్నెన్సీ వచ్చింది 2 నెలలు. ఇప్పుడు ఆ ప్రెగ్నెన్సీ ఉందా లేదా అనేది తెలీదు. ఆ యాక్సిడెంట్ చేసింది కూడా ఈ శ్రీధర్ గాడే అని అంటున్నారు అందరూ. ఆమెకి ఇప్పుడు ఎలా ఉందో ఏమో. గంగక్క అయితే పోయింది, ఆమె ఫ్రెండ్ గంగ ఉంది కదా, హాస్పిటల్కి పోయింది. ఆమెతో పాటు ఉండి ఆమెకు వెనక ముందు ఎవరు లేరు కదా, అమ్మ నాన్న లేరు కదా, నాన్న ఉన్నా కూడా పట్టించుకోడు, అమ్మ లేదు కదా, చనిపోయింది కదా. ఇక గంగనే అన్ని విషయాల్లో జోక్యం చేసుకుంటుంది పాపం. వాళ్ళ జీవితంలో ఇలాంటి సంఘటనలు జరగడం రెండోసారి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ప్రాబ్లము ప్రెగ్నెన్సీ వచ్చింది, యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు ఉందా లేదా, పాపకి ఏమన్నా అయిందా లోపల అనేది ఎవరికి తెలీదు, పోతేనే తెలుస్తుంది. అన్ని కష్టాలలో ఉంది లత. అయ్యో పాపం అలా జరిగిందా? తెలిసిన మనకే ఇంత బాధ ఉందంటే ఇంకా భర్త దగ్గరుండి ఇంకెంత బాధగా అనుభవిస్తున్నాడో ఏమో పాపం. మంచోళ్ళు వాళ్ళిద్దరు. అంతేనే, కొన్ని జీవితాలు అంతే మరి, ఏం చేస్తాం. సరే సరే పాదా తిందు గాని. చాలా రోజుల కింద వచ్చావు మా ఇంటికి. ఆ ఇంటికాడ ఉన్నప్పుడు వచ్చావు, ఈ కిరాయి ఇల్లుకి వచ్చిన నుంచి రాలేదు కదనే. అయినా నీకు ఈడ కిరాయికుంటున్నామని ఎవరు చెప్పారే? కొత్త ఇంటి దగ్గరకు వెళ్తేనే ఇక్కడ రెంటుకుంటున్నారనే విషయం తెలిసింది హరిత, అందుకే ఇక్కడికి వచ్చాను. పాప స్కూల్కి వెళ్ళింది కదా, వచ్చేలోగా వెళ్ళి వస్తానని చెప్పి నీ దగ్గరకు వచ్చాను హరిత. ఇంకా వెళ్ళాలి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు తింటాలే, ఇప్పుడు ఆకలిగా లేదు, ఇందాకే తినొచ్చానే. ఇక నేను ఊళ్ళోనే ఉంటాను కదా, హైదరాబాద్ ఇప్పట్లో వెళ్ళను. ఇంకా అమ్మ వాళ్ళే వస్తే వస్తారు, అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాను. నువ్వు కూడా రా మరి ఇంటికి.
సరే స్వీటీ, వస్తాలే. ఇంకా మళ్ళీ వచ్చినప్పుడు వస్తాను. కొన్ని బ్లౌజులు ఉన్నాయి కుట్టించుకోవడానికి, వచ్చినప్పుడు నీతో పాటు కలిసి వెళ్దామని అనుకున్నాను. కానీ ఇంకా నువ్వు హైదరాబాద్లో ఉండడం వల్ల అవి అలాగే మూలకేసాను. ఇప్పుడు వస్తాలే, ఈ 2-3 రోజులలో వెళ్దాం మళ్ళీ టైలరింగ్కి వెళ్ళి ఇవన్నీ బ్లౌజులు ఇచ్చి ఒకరోజు వద్దాం. కానీ మీ ఇంటికాడ కూడా ఒక గంట 2 గంటలు ఉండి వస్తాను. బాబుని కూడా తీసుకొని వస్తే అప్పటి వరకు ఉండొచ్చు, సరేనా? సరే రావే, రా, ఫోన్ చేసి రా మరి. నేను కూడా ఇంటి దగ్గరనే ఉంటున్నాను కానీ ఫోన్ అయితే చేసి రా మరి. వెళ్తాను మరి, బాయ్. సరే వెళ్ళిరా స్వీటీ. ఫ్రెండ్స్, స్వీటీ అని నా ఫ్రెండ్ అని మీకు కూడా తెలుసు కదా. అయితే ఈ క్యారెక్టర్ చాలా రోజుల తర్వాత బయటకు వచ్చింది. ఎందుకు వచ్చింది అనేది ముందు ముందు మీకే తెలియబోతుంది. ట్విస్ట్ ముందు ముందు ఉంది, చూడండి కంటిన్యూగా వీడియోలు ఇలాగే.
రాజా.
ఆ చెప్పే.
అవు, లతకు మళ్ళా యాక్సిడెంట్ అయిందంట కదా, ఎట్లుంది బేటా?
ఏం గాసారమో ఏమోనే, మాకు ఇట్లా గాసారం చుట్టుకుంది. పర్వాలేదు, ఇప్పుడైతే బాగానే ఉంది.
కూసో కూసో, జర దమ్ము తిను, టెన్షన్లో ఉన్నట్టు నువ్వు, కూసో. అసలు ఆ పొల్ల ఆడికి పోదు కదా, మరి ఎట్లయింది యాక్సిడెంట్? అదే విచిత్రంగా ఉంది. అందరూ అనుకుంటున్నారు, ఈ రాజాకు లతకే ఇంత గాసారం చుట్టుకుందేంది, మంచిగా పంట పండుతుందని సంతోషంలో ఉండాలా, ఇట్లా ఊకే ఆరోగ్యం పాడైపోతుందనే టెన్షన్లో ఉండాలా, అయ్యో ఏమైందేమో అని అందరు మాట్లాడుకోబట్టిండ్రు. నిన్న రాము వచ్చిండు నా దగ్గరికి, ఆడు అనబట్టిండు, ఇక బాధపడబట్టిండు, గంగ పోతుంది హాస్పిటల్కి, 4-5 రోజులు అట్టే ఉంటుంది అనబట్టిండు. అయ్యో అని నాకు మళ్ళా బాధ అనిపించిందిరా.
చెప్పని చెప్పిననే వద్దని, పొలం కాడికి టిఫిన్ బాక్స్ తీసుకొని వస్తా అని చెప్పి వచ్చింది. ఇక వచ్చే తొవ్వలనే పడ్డది. నేను చూసి ఇక షాక్ అయినా, నా గుండెలు అదిరిపోయినట్టు అయినాయి. ఇక అప్పుడు వెంటనే అంబులెన్స్కు ఫోన్ చేసి తొలకపోయింది ఇక హాస్పిటల్కి. ఇక ఏమవుతుందో ఏమో, ఏం చెప్పాలి నీకు, ఇక ప్రెగ్నెంట్ ఉన్నది, సీరియస్గా ఉన్నదని చెప్పి హాస్పిటల్కి హైదరాబాద్ పంపించిర్రే ఇక.
అయ్యో ఇదేం గాశారం రా. మరి బిడ్డ లోపల ఏం పర్వాలేదంటనా? మంచిగా ఉర్రటం తల్లి బిడ్డ ఆరోగ్యము?
వాళ్ళైతే పర్వాలేదని చెప్తున్నారే. ఇక పెద్ద హాస్పిటల్లో ఎట్లుంటది, ఇక మంచిగుంది మంచిగుందని చెప్తారు. లాస్ట్ టైంలో ఏం చేస్తారో ఏమో మరి తెలియదే. ఇప్పుడైతే మంచిగానే ఉంది. నిన్న రాత్రి తెలకర్లకు వచ్చింది. ఇంటికి వచ్చి జర అమౌంట్ విషయము వేరే వాళ్ళ దగ్గర పెట్టినుంటేనే అవి తీసుకుపోదామంట అని వచ్చిన. గంగ ఉన్నది, రాత్రి వచ్చింది గంగ. ఈరోజు పొద్దున వచ్చిన నేను.
పైస పోయినా సరే బిడ్డ జాగ్రత్తగా చూసుకో మరి. ఎట్లయినా ఏలుకున్నావు, పెళ్లి చేసుకున్నావు, అన్ని విషయాలల్లో ఇక నువ్వే చూసుకోవాలి కదా బిడ్డ. మరి ఎట్లా తల్లిదండ్రులు లేకపోయిరా పొల్లకు, ఉన్న తండ్రి కూడా పట్టించుకోకుండా ఉండి అన్ని విషయాల్లో నువ్వే ఉండాలి కదా మరి ముందుకు.
నేనే చూసుకోవాలి కానీ మరి ఎంత ప్రేమ చూసుకున్నా కానీ దేవుడు కన్ను కొడుతుందా మరి ప్రజల కన్ను కొడుతుందా తెలియదు కానీ మా మీద ఏదో దుష్టశక్తి తిరుగుతున్నట్టు అనిపిస్తుంది.
అన్ని మంచిగున్నా ఓసారి అట్లా అవుతుంది బిడ్డ, ఆలోచించకు, ఎక్కువ ఆలోచించకు. పోయిరాపో పోయిరాపో, మళ్ళీ అమౌంట్ మళ్ళీ తక్కువ పడ్డాయి అంటున్నావు, తీసుకోపోయే వాళ్ళకి ఇచ్చినావో జాగ్రత్తగా తీసుకొని పో మరి.
సరేనే, పోయి వస్తా మరి.
నిజంగా పొల్లకి ఏమై ఉండొచ్చు ఫ్రెండ్స్, ఇట్లా దుష్టశక్తి ఎంబడి పడ్డట్టే ఉంది. మొన్న అట్లా అయ్యే, ఇప్పుడు ఇట్లా అయ్యే. పాపం తల్లి బిడ్డ మంచిగా ఉంటే మంచిగా ఉండు, ఊరందరూ అనుకుంటున్నారు పాపం మంచిగా అయితే మంచిగా రావాలి అని చెప్పి. ప్రతి ఒక్కరి మనసులో అదే ఉంది, లతకి ఏమవ్వద్దు మంచిగా ఉండాలని చెప్పి. మీరు కూడా కోరుకోండి ఫ్రెండ్స్, మంచిగా ఉండాలి లత, ఆరోగ్యంగా తల్లి బిడ్డతో మంచిగా రావాలి అని, అంటే కడుపులో ఉన్న బిడ్డతో మంచిగా రావాలి అని. ఇంకా డెలివరీకి టైం ఉంది కానీ ఇక ఏం చేస్తాం. ఇంత ఒక్కసారి మాట్లాడినందుకే నాకు అంత ఫ్రీగా మంచిగా మాట్లాడింది పాపం. బాధ అనిపిస్తుంది నాకు కూడా తెలిసిన నుంచి. మీరందరూ కూడా కోరుకోండి ఫ్రెండ్స్, లత బాగుండాలి అని.
ఏమయ్యా, ఏమో పరిశాన్లో కూర్చున్నావు?
ఏం లేదే గంగా.
ఇక వటయ్యా, నువ్వు నిన్న మొన్న కూరగాయలు అమ్మిన పైసలు నాకు ఇచ్చినావు కదా, లోపల పెట్టుపో. మళ్ళా నేను హాస్పిటల్కి పోతే ఇక ఇంట్లో పిల్లలు వాళ్ళు వీళ్ళు వస్తారు, ఎవరిని అననికి రాదు, జాగ్రత్తగా పెట్టుపో. మళ్ళీ నీకు తెలియాలి, మళ్ళీ ఏమిటికన్నా అవసరం అవుతాయి కదా, అందుకే నీకు అప్పగిద్దామని తీసుకొస్తుంది గట్.
అయ్యో మరి వాళ్ళకి ఏమన్నా అవసరమైతే తీసుకుపోయే వెంట నీ వెంట పెట్టుకో, మళ్ళా రాజుకి ఏదన్నా అత్యవసరం అయితే ఇవ్వడానికి ఉంటాయి కదా, నీ ఫ్రెండ్ కదా, కష్ట సుఖాలలో మనం కూడా తోడుగా ఉండాలి. వాళ్ళు కూడా మనకి ఎప్పటికీ సాయం అవుతారో తెలియదు. అడవిళ్ళు ఉన్నది, అడవిలో పెళ్ళికి ఏమన్నా సాయం అవుతారు. మనము ఎప్పటికొకటే తీరుంటామే గంగా, ఈపో వాళ్ళకి ఈపో.
నీది ఎంత మంచి మనసయ్యా. నా ఫ్రెండ్ గురించి కూడా నువ్వు ఆలోచిస్తున్నావంటే నువ్వెంత మారినావు చూడు. స్టార్టింగ్లో ఎలా ఉండేవాడివి, ఇప్పుడు ఎలా అయ్యావు. నాకైతే చాలా సంతోషంగా ఉందయ్యా, నా ఫ్రెండ్షిప్ను కూడా నువ్వు బాగా అర్థం చేసుకుంటున్నందుకు.
అరే ఒకరికి కష్టం వచ్చినప్పుడు ఒక్కరే, మనము కాకపోతే ఇంకెవరు చూస్తారు, ఇంకెవరున్నారు చెప్పు ఆ లతకి.
కొంతమంది భర్తలు అలా అనుకోరు కదయ్యా, నీ ఫ్రెండ్కు నేనెందుకు ఇవ్వాలి అన్నట్టుగా మాట్లాడతారు కదా. మీరైతే అలా కాదు కదా, మీరు మంచిగా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు నా ఫ్రెండ్ గురించి కూడా.
కొంతమంది గురించి మనకెందుకే, ఇప్పుడు మన గురించి మనం మాట్లాడుకుందాం. పిల్లలు ఉన్నారు, మనకు కూడా ఎవరు ఏ రకంగా మనకు సహాయపడతారో తెలీదు. మనం ఒకరికి సాయం చేస్తేనే మనకు ఇంకొకరు సాయం చేస్తారు. మనము ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు పట్టించుకోకుండా ఉంటే మనకు కూడా అలాంటి కష్టాలే ఎదురవుతాయి.
నిజమేనయ్యా, ఎవరు ఎట్లాంటి అవసరపడతారో ఎవరము గ్రహించలేము. కానీ వాళ్ళు మనకి ఎదురు చూసేటంత కాదులేండి, వాళ్ళకు మంచిగానే ఉంది ఉన్నంత మట్టుకైతే, వాళ్ళు అన్ని జాగ్రత్తల్లోనే ఉంటారు. కానీ దేవుడు ఎందుకో ఏమో మరి వాళ్ళకి ఇలాంటి కష్టాలు పెడుతున్నాడు పాపం. ఒకటి కాకుంటే ఒకటి, ఒకటి కాకుంటే ఒకటి, వెంట వెంటనే వాళ్ళకి ఎన్ని కష్టాలు పెడుతున్నాడు. మొన్ననే యాక్సిడెంట్ అయ్యి కొంచెం ఇద్దరు కోలుకున్నారు. ప్రెగ్నెన్సీ సమయంలో సంతోషంగా ఉండి స్వీట్లు పంచి అన్ని సంబరాలు చేసుకొని అట్లా అయ్యేసరికి గిట్లా అయ్యే మళ్ళా పాపము. అసలు అది ఏం తప్పు చేసింది, ఏ జన్మలో ఏ పాపం చేసుకుందో ఏమో, దానికే ఇన్ని కష్టాలయ్యా. ఇక నా మనసు ఊకోక ఈరోజు రాత్రికి వెళ్దామని అనుకున్నాను, కానీ మళ్ళీ మీకు అన్ని జాగ్రత్తలు చెప్పాలని ఊకున్నానయ్యా. రేపు పొద్దున్నే పోతా, ఇక నీకు అన్ని చూపించిన కదా, జర 2-3 రోజులు అయినా కానీ ఓర్చుకొని జర పిల్లలను జాగ్రత్తగా చూసుకో అయ్యా.
మమ్మీ!
ఏమైందిరా?
అక్క కొడుతుంది నన్ను, టీవీ చూడనిస్తలేదు, ఫోన్ ఇస్తలేదు మమ్మీ, నన్ను కొడుతుంది అక్క.
బబ్బబ్బబ్బా, ఇంట్లో ఉంటే ఇదే లొల్లి మీకు. స్కూల్కి పోయినంత సేపే నిమ్మలంగా ఉంటారా మీరు? ఇంట్లో ఉంటే కొట్టుకునుడు బేరమే, ఇక ఇంకేం లేదు, చదువుకుందామని లేదు, ఏమీ లేదు మీకు ఇక.
చింటూ, సైలెంట్గా చదువుకోపో నువ్వు. అక్కని ఏమనద్దు, పెద్దది కదా అక్క, ఏమన్నా పడాలి కదా.
ఏమనంది? ఎందుకు కొడుతుందిరా? నువ్వేదో అని ఉంటావు, పోయి సైలెంట్గా చదువుకోపోనాడు. రేపటి నుంచి నేను 2 రోజులు ఇంట్లో ఉండను. నువ్వేంది ఇట్లా చదువుకోకుండా కొట్టుకున్నారంటే ఇద్దరిని తీసుకెళ్ళి హాస్టల్లో వేస్తా, అప్పుడు చక్కగా అవుతారు. మరి హాస్టల్కి వెళ్ళను అంటే మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకుంటేనే హాస్టల్ వేయను, లేదంటే హాస్టల్ వేస్తా. మీరిద్దరు ఇట్లనే కొట్టుకున్నారనుకో హాస్టల్ పడేసి వస్తా, అసలు రా కూడా రాము డాడీ నేను. సంవత్సరం అయిన తర్వాత వచ్చి తీసుకొస్తాం.
సరే మమ్మీ, నేను మంచిగా చదువుకుంటా, అక్క చెప్పినట్టు వింటా మమ్మీ. సరే, నేను హాస్టల్కి అయితే వెళ్ళను మమ్మీ.
సరే పో, వెరీ గుడ్, మరి అట్లుండాలి. పో, పోయి చదువుకోపో.
హాస్టల్ అని భలే భయపెట్టించినవేవన్నీ. ప్రతిసారి ఇక చదువుకోనప్పుడల్లా హాస్టల్ పంపిస్తానాలే, సైలెంట్గా కూర్చొని కుక్కిన పేన్ లాగా ఒక మూలన కూర్చొని చదువుకుంటాడు వాడే. మంచిగా భయం పెట్టినవు.
మరి నీలాగా గారాబం చేస్తే వాడు చదవడు, ఏం చేయడు. ఓ బలరనిచ్చి కాయబెట్టాలి ఇవన్నీ.
సరేలే, పిల్లలు చదువుకునే చదువుకుంటారు, నువ్వు వంట కంప్లీట్ చేయిపో, ఇక తిని పడుకుందాం. పొద్దున్నే పోతావేమో కదా హాస్పిటల్కి.
అవునండి, తొందరగానే పోవాలి. మన ఇంత టిఫిన్ కట్టుకొని పోతే లతకి రాజుకి ఇవ్వచ్చు. ఇక ఊపుకుంటా పోతే బాగుండదు కదా, ఇంత ఏమన్నా కూరలు రొట్టెలు కట్టుకొని పోతా. సరే, వంట చేస్తా, మీరైతే ఆ డబ్బులు లోపల పెట్టుకోండి.
సరే, పెడతా పో.